నవరాత్రులు త్రిమూర్తి స్వరూపిణి నవదుర్గలుగా దర్శనమిచ్చే మహాపుణ్యప్రదమైన రోజులండి. ఈ నవరాత్రులు ప్రతి ఊరిలో ఆలయాల్లో భక్తి భావాలతో, నియమ నిష్టలతో, మాలాధారాలతో అమ్మా నువ్వే దిక్కు మాకు అని మనసారా శరణు వేడుతూ పూజలు చేస్తూ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. అలా మా నెల్లూరు జిల్లాలో వెలసి భక్తుల కొంగు బంగారంగా ఆర్తితో అమ్మా అని పిలిచిన వారికి అభయహస్తమిస్తూ కోరిన కోరికలు తీరుస్తూ ఈ నవరాత్రులలో ఒక్కో దేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. నా బంగారు తల్లి మా అమ్మ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. నవరాత్రులలో భాగంగా ఇవాళ ఐదవ రోజున శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో మహాలక్ష్మీదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చి కటాక్షించారండి. మీరు కూడా ఇలా అమ్మవారిని కనులారా చూసి మనసారా శరణు వేడండి. అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారు మహాలక్ష్మి అమ్మవారు, మా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీ మా అందరికీ మహాలక్ష్మి అమ్మవారి పరిపూర్ణ కటాక్షాలు కలగాలని, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి కరుణా కటాక్షాలు కలగాలని, అష్టైశ్వర్యాలతో అందరూ పుష్కలంగా ఉన్నతమైన స్థాయిలో ఉండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి.